Welcome to R B N media. నేను మీ కిరణ్. ఈ రోజు స్టోరీ లైన్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా రవాణా సంస్థ మెరుగుపరచాలనే ఉద్దేశంతో రోడ్ల మరమ్మతులు అలాగే పునర్నిర్మాణ పనులు వేగవంతం చేసింది. దీనికి గాను ప్రతి నియోజకవర్గంలో రోడ్ల నిర్మాణాలు చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లా గోపాలపురం నియోజకవర్గంలో ప్రముఖ కేంద్రంగా చెప్పుకునే ద్వారకా తిరుమలలో వన్ వే రోడ్ల నిర్మాణాలు చేపట్టింది. దానికి సంబంధించిన పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఇంతవరకు బాగానే ఉన్నా అసలే ఎక్కువగా ట్రాఫిక్ ఉండే ఈ గ్రామంలో ట్రాఫిక్ను మళ్లింపు చేయడం జరిగింది. వెంకటకృష్ణాపురం రోడ్డు నుండి స్థానిక పోలీస్ స్టేషన్ రోడ్డు వైపు దారిని మళ్లించడం జరిగింది. అయితే సమస్య దారి మళ్లింపు కాదు, ఆ దారి ఎంత దారుణంగా ఉందో చూస్తేనే లేదా వెళ్తేనే తెలుస్తుంది. ముఖ్యంగా స్కూల్ బస్సులు కూడా ఇటే వస్తాయి. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చిన్నపిల్లల నుండి పెద్ద పిల్లల వరకు ఇదే రోడ్డు మీద ప్రయాణం చేయాల్సి వస్తుంది. అసలే రోడ్డు మళ్లింపు, బస్సు లేట్, తల్లిదండ్రులు ఆవేదన అనుకుంటే దానికి మించిన సమస్య ఆ రహదారి ఒక డంపింగ్ యార్డ్ను మించి ఉండటమే అక్కడ మనం చూస్తూ ఉంటాం. అక్కడే చెత్తను కాలుస్తున్నారు. చాలా అపరిశుభ్రమైన వాతావరణం, వాయు కాలుష్యం, అలాగే నీటి కాలుష్యం, పక్కనే మురికి నీరు, నీటి కాలుష్యం. మరి చిన్నపిల్లలు ఎలా తట్టుకుంటారు అని తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. అయితే ఈ వన్ వే నిర్మాణానికి ముందే ఈ రోడ్డు బాగు చేసినా, రహదారి శుభ్రంగా ఉంచినా ఇటువంటి సమస్యలు తలెత్తేవి కాదు అని గ్రామస్తులు అంటున్నారు. దీనికి ప్రభుత్వం మరియు అధికారులు దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం మేము చేస్తున్నాము. దీనికి వెంటనే అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు అంటున్నారు. Thank you.